హాస్పిటల్ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించి ఇరవై నాలుగు నెలల వ్యవధితో కాంట్రాక్ట్లు కుదుర్చుకున్నారు. కేవలం ఏడు చోట్ల మాత్రం పదిహేడు కాలేజీలు ప్రారంభించామన్నారు. ఈ రెండు సంవత్సరాల్లో కనీసం పది పదిహేను శాతం కూడా పూర్తి చేయని దుస్థితిలో కాలేజీలు ఉన్న మాట వాస్తవమా కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ కాస్ట్తో పదిహేడు కాలేజీలకి మీరు రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించి కేవలం పన్నెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే మీరు అసలు పూర్తి చేయాల్సింది పోయి దాంట్లో ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ కూడా పూర్తి చేయని మీరు ఈరోజు కాలేజీల గురించి గొప్పగా చెప్పుకుంటున్నారంటే ఏంటో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఆ పన్నెండు వందల ఎనభై రెండు కోట్లలో కూడా ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి మీరు చేతులు కడుక్కున్న విషయం వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. నేను మొన్న ఊరినే ఈ మధ్య ఏలూరు కాలేజీకి కూడా వెళ్ళటం జరిగింది. అక్కడ నేను అడిగాను కాంట్రాక్టర్ని, తర్వాత అధికారులు కూడా, ఏమిటి అసలు ఇదంతా ఏంటంటే ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ కాస్ట్తో ప్రారంభించి వారు కేవలం ఎనభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే పదిహేను పర్సెంట్ పదహారు పర్సెంట్ వస్తుంది, ఎనభై ఐదు తొంభై కోట్ల రూపాయలు మాత్రమే పేమెంట్ చేసిన విషయాన్ని వారు దృష్టికి తీసుకొచ్చారు. నిజంగా వారు గొప్పగా చెప్పుకుంటున్నట్లు మేమే తెచ్చాం మేమే తెచ్చాం అన్నట్లయితే ఆ కాలేజీని ఆ హాస్పిటల్ని ఉపయోగంలోకి తీసుకొచ్చి మేము తీసుకొచ్చామని గొప్పలు చెప్పుకుంటే బాగుంటుంది. కానీ మీరు కేవలం పది శాతం తీసుకో ఖర్చు పది పదిహేను శాతం ఖర్చు పెట్టి మేము తీసుకొచ్చాం మేము తీసుకొచ్చామని చెప్పి జబ్బలు జరుపుకుంటాం కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు ఎస్ పీపీపీ మోడ్లో వెళ్ళాం. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఆర్థిక సరళీకరణ విధానంలో భాగంగా ఈ రాష్ట్రంలో నేషనల్ హైవేస్ కానివ్వండి, రైల్వేస్ కానివ్వండి, ఎయిర్లైన్స్ కానివ్వండి, ఇంకా అనేక విషయాలు అనేక రంగాల్లో ప్రైవేట్ రంగం ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. గవర్నమెంటు ప్రైవేట్ రంగం కలిసి ఉమ్మడిగా చేస్తూ ఉంది. కారణం ఏమిటి? మౌలిక వసతులు వారు చేస్తే ప్రభుత్వ ఆదాయాన్ని ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి ఖర్చు చేయడానికి అవకాశం ఉంటుందని రకరకాల ఆలోచనతో చేశారు. దాన్ని ఈ దేశం యాక్సెప్ట్ చేసింది. ఆర్థిక సరళీకృతలో భాగంగా ఈ దేశం ప్రపంచ ఎకానమీతో పోటీ పడే స్థాయికి వెళ్ళింది. దాంట్లో భాగంగానే ఈరోజు పీపీపీ మోడల్ తీసుకొచ్చామని చెప్పేసి మనం చేస్తాం. ఈరోజు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై కోట్లతో మీరు ప్రారంభించిన పథకాన్ని కేవలం ఆరు వందల కోట్ల రూపాయలు మూడు సంవత్సరాల్లో ఖర్చు పెట్టారు. ఈ లెక్కన పది పన్నెండు సంవత్సరాలకు కూడా ఈ ప్రాజెక్ట్ పూర్తి కాదు. పూర్తి అయిన తర్వాత కూడా దాదాపు నూట తొంభై రెండు వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా మరి కాలేజీలకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది.
రన్నింగ్ రన్నింగ్ కాస్ట్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ చూసుకుని మీరు చేసిన ఆర్థిక విధ్వంసం కానివ్వండి, దివాలా తీసే పరిస్థితులను సృష్టించిన విషయాన్ని పరిగణలో తీసుకుని ఈరోజు పీపీపీ మోడ్లో మేము పెట్టాం. మీరు నాబార్డు నుంచి అప్పు తీసుకుని రాష్ట్రం మీద అప్పు భారాన్ని, వడ్డీ భారాన్ని నెత్తి మీద వేద్దాం అనుకుంటే ఆ భారం లేకోకుండా ప్రైవేట్ పార్ట్నర్షిప్లో చేద్దామనే ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చాం. దీంట్లో నష్టపోయేది ఏమిటి? ఏమైనా స్టూడెంట్స్కి మేము ఏమైనా ఎక్కువ ఫీజు పెడుతున్నామా? లేదా ఏమైనా సీట్లు తగ్గించామా? లేదే. అంతకుముందు ఏదైతే మీరు జీవోలో ఎన్ని సీట్లు అయితే ఇస్తానన్నారో, ఏ ఫీజుకి అయితే ఇస్తానన్నారో అదే ఫీజుకి అదే నెంబర్ ఆఫ్ సీట్స్ని ఇచ్చే విధంగా రాష్ట్రం మీద అప్పు లేకోకుండా చేసే కార్యక్రమం చేస్తాం. అది పరిపాలనా దక్షత అంటే అని చెప్పేసి మనం చేస్తాం. మీకు ఒక ఆలోచన కానివ్వండి, లక్ష్యం కానీ లేని పరిపాలన మీరు చేశారు కాబట్టి ఈ విధమైన బురద జల్లే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. నాబార్డు నుంచి అప్పు తీసుకుంటాం సులువు రాష్ట్రానికి, లేకపోతే పీపీ మోడ్లో ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో స్టూడెంట్స్ కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వాళ్ళకి ఎటువంటి నష్టం లేకోకుండా ఏదైతే మీరు ఆశించారో ఆ లక్ష్యాన్ని సాధిస్తే మీలా ఒకసారి ఆలోచించమని చెప్పేసి కూడా మనం చేస్తాం. అదేవిధంగా సిఎస్ఎస్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో చేస్తా ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒకటే చెప్పింది, ప్రాజెక్ట్ కాస్ట్ ఎంతైనా కానివ్వండి, అది ఆరు వందల కోట్లు కానివ్వండి, ఏడు వందల కోట్లు కానివ్వండి, ఐదు వందల కోట్లు కానివ్వండి, మేము ఇచ్చేది నూట తొంభై కోట్లు మాత్రమే అని చెప్పింది. మరి మీరు ఎందుకు ఖర్చు పెట్టి ఎందుకు చేయలేకపోయారు? ఆర్థిక పరిస్థితి మూలంగానే కదా. అంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని కాలేజీలు లేట్ చేసి విద్యార్థులకు నష్టం కలిగిద్దామా? మన ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఆలస్యం చేసి ప్రజలకి మెరుగైన వైద్యాన్ని అందించే పరిస్థితిని దూరం చేద్దామని చెప్పేసి ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. నిన్న కూడా చెప్పారు, ఏదో ఆరోగ్యశ్రీని ఎత్తేస్తున్నామని చెప్పేసి. ఆరోగ్యశ్రీని ఎక్కడ కూడా మేము ఎత్తట్లేదని చెప్పేసి మనం చేస్తాను. మీరు కేవలం నాలుగున్నర కోట్ల మందికి ఇస్తే వైద్య ఆరోగ్యశ్రీని, మేము ఐదు కోట్ల పది లక్షల మందికి, ఐదు కోట్ల రెండు లక్షల, ఐదు కోట్ల పది లక్షల మందికి, అంటే అందరికీ కూడా ఎక్సెప్ట్ ఎంప్లాయీస్ ఎవరికైతే హెల్త్ స్కీమ్ ఉందో వారికి తప్ప రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. అది కూడా చాలా గ్యారంటీ ఉండి, మీలాగా డబ్బులు కట్టుకోకుండా, హాస్పిటల్కి డబ్బులు చెల్లించుకోకుండా, వై మన పేషెంట్స్ హాస్పిటల్కి వెళ్తే ప్రభుత్వం డబ్బులు ఇస్తలేదు కాబట్టి మేము చేయమని చెప్పేసే పరిస్థితులు లేకోకుండా ఇన్సూరెన్స్ కంపెనీ వారు ఏ పేషెంట్ అయినా హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో అడ్మిట్ అయిన ఆరు గంటల లోపల వారికి అనుమతి ఇచ్చే విధంగా నిబంధనలు పెట్టి ఈరోజు ఇన్సూరెన్స్ ద్వారా వైద్యాన్ని రాష్ట్రంలో అందరి ప్రజలకు కూడా అందించే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఏదైతే కొద్ది మంది ఉన్నారో రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఎన్టీఆర్ వైద్య సేవ నుంచి ట్రస్ట్ నుంచి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మొత్తం ఈ రాష్ట్రంలో అందరికీ కూడా ఈ కార్యక్రమం అందిస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాం. అదేవిధంగా బలహీన వర్గాలకి మీరేదో చాలా చేసాం బలహీన వర్గాలకి అంటారు. మేము మత్స్యకారులకి ఏదైతే వేట నిషేధిత సమయం ఉందో మీరు పదివేల రూపాయలు ఇస్తే మేము ఇరవై వేల రూపాయలు ఇచ్చిన విషయం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా నేను. అదేవిధంగా నాయ బ్రాహ్మణులకి మీరు కేవలం పదివేల రూపాయలు మరి గౌరవవేతనంగా ఇస్తే మేము దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచడమే కాకుండా.